క్రీస్తు ప్రశస్త నామంలో ఈ రాత్రి, ఈ సుపరీక్ష రాత్రిలో మనమందరము కూడుకుని యేసయ్య నామాన్ని ఘనపరచడానికి, మహిమపరచడానికి విశ్వాసవాక్కు అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న శ్రోతలైన మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి, టీవీ ముందు కూర్చున్న వాళ్ళకి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఇంకేమీ ఆలస్యము చేయకుండా దేవుని వాక్య ధ్యానములోనికి మనం వెళ్ళిపోతున్నాం. ఈరోజు స్వపక్ష ప్రార్థన గనుక ఈరోజు మెసేజ్ యొక్క టైటిల్ ఏంటంటే, పాపము యొక్క ఆకర్షణ ఎలా ఉంటుంది అంటే, పాపము యొక్క ఆకర్షణ సర్వలోకములున్న మానవాళిని పాపము ఆకర్షిస్తూ ఉంది. ఇది స్వపక్ష రాత్రి గనుక ఇది ప్రతి ఒక్కరూ కూడా వినవలసిన సందేశం ఇది. దుష్టుడైన అపవాది సాతాను ఈ లోకములో ప్రతి ఒక్కరిని కూడా పాపం వైపుకు ఆకర్షిస్తున్నాడు. యవన బిడ్డలే కాదండి, యవన బిడ్డలే కాదు, ఈరోజు పెళ్ళైన వాళ్ళు కూడానే ఏసు రక్తమే జయం. చాలా చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. పెళ్ళై ఇద్దరు పిల్లలు వచ్చినా సరే, పిల్లలు పుట్టినా సరే, వాళ్ళకేమో పదకొండు పదిహేను పెళ్ళి వయసు వచ్చినా సరే వీళ్ళకి పోయే కాలేంటో నాకు అర్థం కావట్లే. చాలా బాధాకరమైన విషయం. మనం అంటున్నాం లోకం చెడిపోయింది, పాపం చెడిపోయిందని. ఈ లోకములో దుష్టుడు గాలం పెట్టి ప్రతి ఒక్క వ్యక్తిని లాగుతున్నాడు పాపం వైపుకు పొర్లించబడ్డానికి. ఈరోజు ప్రభువు నాకు ఇచ్చిన పాపము యొక్క ఆకర్షణ ఎలాగుంటుంది? బైబిల్ గ్రంథములో కొంతమంది వ్యక్తులను పాపం వైపుకు ఎలా లాగాడో కొన్ని విషయాలు. మొట్టమొదటిగా మనకి ఆదికాండ గ్రంథములోని ఒక వ్యక్తులు తగులుతారు. మన ఆది మన ఆది తల్లిదండ్రులు ఎవరాలు? ఆదాము అవ్వలు. దేవుడు తోటలో ఉన్నవన్నీ సమస్తాన్ని దేవుడు చేసి, ఒరే బాబు తోటలో ఉన్న అన్ని తినండి, కానీ ఆ మంచి చెడ్డ ఫలవృక్షాన్ని మీరు తినొద్దు, తింటే తిను దినమున మీరు నిశ్చయంగా. చూడండి, ఆదికాండ గ్రంథము రెండో అధ్యాయము దయచేసి ఎనిమిది తొమ్మిది వచనాలు చదవండి. ఆ ఆ
దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యము
రమ్యమైనది, ఆహారమునకు మంచిదైన ప్రతి వృక్షమును.
ఆ తోట మధ్య జీవవృక్షమును, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను.
అదే సరే, పదహారు వచనానికి వచ్చేమ్మా.
మరియు
మరియు దేవుడని యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నువ్వు నిరభ్యంతరంగా తినవచ్చు, అయితే మంచి చెడలను తెలివినిచ్చు ఫలవృక్షాన్ని తినకూడదు.
ఈ తోటలోనున్న ప్రతి అయితే మంచి చెడ్డ తెలివిని నీవు వాటి
నీవు వాటి తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని.
నరునికి ఆజ్ఞాపించెను.
గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ స్వపరక్ష రాత్రి పరిశుద్ధాత్ముడు తన సేవకులలో నుంచి నీతో నాతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మ వినాలి. దేవుడు అలనాడు ఏదేను తోటలో దేవుడు మంచి అన్ని పెట్టాడు. రే అన్ని తినడబాయ్, కానీ మంచి చెడ్డలు తెలివినిచ్చే ఫలవృక్షాన్ని మీరు తినకూడదు. మీరు తింటే తిను దినమున మీరు ఏమవుతారో తెలుసా? నిశ్చయముగా చచ్చిపోతారని దేవుడు చెప్పాడు. నేను ఎప్పుడు చెప్తాను కదా, ఈ మధ్యకాలంలో చాలాసార్లు చెప్పా. ఏమండి అయ్యగారు, తోటలో ఉన్న పండ్లన్నీ తినమన్నాడు దేవుడు, అసలు పండు ఎందుకు తినొద్దని నేను అడిగేది. ఎప్పుడైనా వచ్చిందా డౌట్ మీకు? మనకి ఇటువంటి ఎందుకు వస్తాయి హెచ్చు రక్తం వేచి? ఎప్పుడైనా వచ్చిందా మనకి ఇటువంటి ఎందుకు వస్తాయి హెచ్చు రక్తం వేచి? మనం ఎంచేపు హల్లెలూయా. నా నేను కంచేపు డైనమోలో పడ్డాను. ఏంటి వీడికి ఇదేం ప్రశ్న, హెచ్చు రక్తం వేచి? నేను చాలా సందర్భాల్లో ఆ ప్రశ్నకి సమాధానం కూడా చెప్పాను. తోటలో ఉన్న పండ్లన్నీ తినమన్నాడు దేవుడు, అది ఎందుకు తినొద్దని నేను ఆజ్ఞ అంటాను. అది అబే ఆజ్ఞ అంటే కుదరదు, పండు అండి ఆజ్ఞ అంటుంది, అది హెచ్చు రక్తం వేచి. మరి దీనికి ఎలా చెప్పాలరా ప్రభు అని ప్రార్థన చేసుకుంటే నేను అన్నాను, నాలుగు మొగలు రోడ్డు తెలిసాను. ఆ తెలిసాను. మరి సమాంతరంగా ఉన్న రోడ్డు మీద ఏమి వేస్తారన్నాను? స్పీడ్ బ్రేకర్లు వేస్తారన్న. ఎందుకు స్పీడ్ బ్రేకర్లు వేస్తారంటే అలాగే ఉందండి, ఇలా వచ్చినోడు ఇలా వచ్చేసి ఎలా గుద్దుకుని సావకుండా ఉండటం కోసం అందుకదా. దేవునికి స్తోత్రం, భలే దొరికింది, హల్లెలూయా. దేవునికి. అప్పుడు నేను అన్నాను, సమాంతరంగా ఉన్న రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్ ఎందుకు వేసాడో చెప్తే, తోటలో ఉన్న పండుని తినమని దేవుడు ఈ పండు అయ్యగారు నాకు అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, అర్థమైపోయింది. ఆమేన్. ఎందుకు తోటలో ఉన్నవన్నీ తినమన్నాడు కానీ అవి ఎందుకు తినొద్దన్నాడంటే, సమాంతరంగా ఉన్న నేల మీద స్పీడ్ బ్రేకర్ అంటే అవి స్పీడ్ బ్రేకర్లు అంటే ఇలా వచ్చినోడు ఇలా వచ్చినోడిని గుద్దుకోకుండా ఉండడం కోసం. అందుకేనమ్మా ఒరే బాబు, తోటలో ఉన్న అన్ని తినగాని ఆ మంచి చెడ్ల ఫలవృక్షాన్ని తినకరా, తింటే నువ్వేమవుతావు అన్నాడు, చస్తావని చెప్పాడు. అయితే దేవుని బిడ్డలారా, కొంతకాలం వీళ్ళకి లైఫ్ బాగానే ఉంది.
దేవుడు చల్లపూట వేళ వచ్చేవాడు. ఆదాము అనగానే కుడి పక్కన ఆదాము గారు కూర్చునేవాడు, కూతురు అనగానే అవ్వమ్మ పక్కనే కూర్చునేది. వీళ్ళ రిలేషన్, వీళ్ళ యొక్క ఆత్మీయ సహవాసం చాలా సంతోషదాయకంగా, ఆనందదాయకంగా ఉంది. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఇందాక చదువుకున్నాం కదా, యోహాను పత్రికలు మనం చదువుకోవాలి. మూడో అధ్యాయం నాలుగో వచనంలో ఏమని రాయబడింది? పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞ అతిక్రమించెను. ఆజ్ఞ అతిక్రమమేంటి చెప్పండి? పాపమే. దుష్టుడైన అపవాది సాతాను వాడు ఎలాగే చెడిపోయాడు. వాడు ప్రణాళిక ఏంటో తెలుసా? మనుషులందరూ ఆజ్ఞని అతిక్రమించేటట్టుగా చేయాలి అని. ఎందుకంటే సాతానికి ఇప్పుడు అపవాదికి పోటీ. ఒరే నువ్వు ఆకాశాన్ని ఏలు, చెట్టుని ఏలు, భూమిని ఏలు, సమస్తాన్ని ఏలే ఆధిక్యతను దేవుడు మొట్టమొదటి మానవుడికి ఇస్తే సాతాను ఏం చేసిందమ్మా? ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసి ఏలే ఆధిక్యతను మనిషి కోల్పోయేటట్టుగా అపవాది చేశాడు. ఎలా కోల్పోయాడు? అపవాది ఎలా చేసిందంటే, ఆదికాండ గ్రంథం మూడో అధ్యాయంలో మనకి తెలుసు, చల్లపూట వేళ ఒంటరిగా కూర్చుంది. ఎవరో చెప్పండి, అవ్వమ్మ గారు. దేవునికి స్తోత్రం. ఒంటరిగా ఉన్నప్పుడే పోట్లు. ఏమండి, ఒంటరిగా ఉంటే మనసు కుదురుగా ఉండదు, కొంతమందికి చేతులు కుదురుగా ఉండవు, కొంతమంది ఏమండి అందుకే అంటాడు, పది మందిలో ఉన్నప్పుడు నోరునంట, ఒంటరిగా ఉన్నప్పుడు హృదయాన్ని మనసుని ఏం చేయాలంట? కాచుకోవాలి. ఈ రెండు కాయటం మీ అసలు మీ ఆడవాళ్ళ వల్ల కానే కాదు, అసలు వల్ల కాదు. అసలు మరి మీరు ఆ సాతాను గారి మాట వినకపోతే ఈ గొడవ ఉండేది కాదు కదా. పొద్దున్న ఆకలైతే ఏమండే లక్ష్మి గారు ఓ పండు కోసుకుని తినేవారు, గొడవ ఉండేది కదా. మధ్యాహ్నం ఆకలైతే ఏంటి చెప్పండి అమ్మా? ఏ వండి పెట్టే బాధ మీకు వచ్చినా, తెచ్చిపెట్టే బాధ మాకున్నా, మీరు ఆ పని చేసిన దాన్ని బట్టే కదండి. ఏమండే ఈ రోజున అపవాది మాట, అపవాది పాపం వైపుకి ఎలా ఆకర్షిస్తుందంటే, పాయింట్లకు వెళ్దాం. వచ్చింది చల్లగా, అవ్వమ్మ అవ్వమ్మా, దేవుడు అసలు ఆ పండు ఎందుకు తినొద్దు అన్నాడు. ఒక ప్రశ్న. తింటే ఏం జరిగిందో దేవుడు చెప్పాడు. తిని తినవు నువ్వు నిశ్చయంగా చస్తావు అన్నాడు, కానీ ఎందుకు తినొద్దు అన్నాడో చెప్పలేదు. సైతానికి ఎప్పుడు రీజన్లే కావాలి. సైతానికి ఎప్పుడు ఏం కావాలి? రీజన్ కావాలి. ఏమో ఆయన తినొద్దు అన్నాడు, మేము తినలేదు అంతే, that's all. సాతాన్ అంటుంది, పిచ్చిదానా, దేవుడు చస్తాడు అంటే నాలుగో వచనంలో అందుకు సర్పము నువ్వు చావనే చావు. దేవుడేమన్నాడు? చస్తాడు అన్నాడు. ఇప్పుడు సాతాను ఏమన్నాడు? చావనే చావు అంటున్నాడు. ఇంతకీ ఎందుకు అంటున్నాడో తెలుసా? ఇదిగో నువ్వు తిన్నావు అనుకో ఏమైపోతావో తెలుసా? ఐదో వచనం, ఏలయనగా మీరు వాటిని తిని దినమున నీ కన్నులు తెరవబడుట, మీరు మంచి చెడ్లు ఎరిగిన వారే దేవతలైపోతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమైపోతారు?
చెప్పండి గట్టిగా. అందులోకి మీ ఆడవాళ్ళని పొగడాలి కదా. దేవునికి స్తోత్రం. పొగిడితే నీ అంతటి దాని లేదంటే అయ్యి బాబు ఇంకా ఏముంది, ఇంక చెలరేగిపోతారు మీరు. దేవునికి స్తోత్రం. నేను కాంత తిట్టామా గుమ్మంలోకి రానివ్వవు కదా నువ్వు, గుక్కుడు మంచిలు కూడా ఇవ్వవు. దేవునికి స్తోత్రం. అందుకే మిమ్మల్ని పొగడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏ భర్తగానైనా భార్యతో పని ఉందంటే ఏంటే ఇవాళ మంచి అందంగా ఉన్నామని అనగానే పైసి బొమ్మ అయిపోద్ది రక్తం వేసి. ఓ పక్క నిద్రమోహం ఉన్నా సరే జుట్టు ఇలా జరుగుతుంది, అందంగా ఉన్నానా, ఎంత ఎంత అబ్బో హల్లెలూయా, దేవుని స్తోత్రం. అంటే మరి పొగడాలిగా. మరి మరి పొగడ పొగడమని ఈ బ్యాచ్ కొంతమంది హెచ్చ రక్తం వేసి పొగడం మానేసి తిడితేరే ఎలా ఎలా చూస్తారు హెచ్చ రక్తం వేసి. దేవునికి స్తోత్రం. అమెరికాలో ఒక సిస్టమ్ ఉంటుందంటండి. దేవునికి స్తోత్రం. పొద్దున్నే లేచంట భర్తలంటే బెడ్ కాఫీ చేసుకోవచ్చంట, భార్యలకు ఇవ్వాలంట, అని అని ఇవ్వాలంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఆడలు ఏమనుకుంటున్నారు, అంత భాగ్యం మాకు ఒత్తి బాగుండి అన్నది. అది అమెరికాలోని ఇండియాలోనే కాదు అది. మరి దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఏమాత్రం కానీ హనీ అని అని అనాలంట. మనోళ్ళు అని అంటారు, లేచిన అంటే మనీ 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 అంటారు. హెచ్చ రక్తం వేజేయి. అది మరి ఒకవేళ లావుని కానీ ఏదన్నా అన్నాడు ఫోన్ చేస్తండి, యాన యాన వేసుకెళ్ళిపోద్ది, యాన వచ్చంట ముగ్గురు వేసుకెళ్ళిపోద్దంట. దేవునికి స్తోత్రం. అర్థమైందా? అందుచేత ఆ లావుని పొద్దున్నే లేచిన ఏం చేయాలంట? పొగడాలంటండి. ఏం చేయాలంట చెప్పండి? ఇవన్నీ మా స్టీవెన్ గారు చెప్తుంటారు, బ్లాక్ స్టీవెన్ గారు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా చేతులెత్తి. ఇప్పుడు అవ్వమ్మతో అంటుంది, నువ్వు పిల్లి పిచ్చిదానా, నువ్వు చావనే చావో, నువ్వేమైపోతావు, దేవత అయిపోతావు అనగానే ఎక్కేసింది ములగ చెట్టు. దేవునికి స్తోత్రం. అయ్యి బాబోయ్ దేవత ఇది నిజమా అంది. అయిపోయింది అంతే, రక్తం ఇచ్చి. చూసారా ఎలాగ ఆకర్షిస్తుందో? ఇప్పుడు చూడండి, అప్పుడు వరకు పండు చూడలా. ఎప్పుడైతే సాతాను మాటలు చెప్పిందో, ఎప్పుడైతే ఆకర్షించిందో, ఇప్పుడు మనము ఆరో వాక్యాన్ని మనం చదువుదాం. ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు ఏంటంట అందమైనదియు, వివేకమిచ్చుటకు రమ్యమైనదై ఉండుట చూచినప్పుడు ఆమె దానిలో ఫలాల్లో కొన్నిటి తీసుకుని తిని తనతో పాటు తన భర్తకిచ్చి అతడు కూడా తిన్నాడట. గమనించండి, దేవుడు అప్పుడు వరకు ఆమె చూడలేదు.
ఇప్పుడు ఎప్పుడైతే సాతాను ఏ విధంగా అవ్వమ్మను ఆకర్షించిందో, దేవుడు ఏదైతే తినొద్దన్నాడో అది ఆహారానికి మంచిదిగాను కన్నులకి ఎలా కనపడుతుందంట? దీన్నే ఏమంటారు తెలుసా? నేత్రాశ అంటారు. మొట్టమొదటిగా సాతాను కళ్ళుకు అందమైందిగా. నేనేమంటాను యవనస్తులు, ఈ లోక ప్రపంచము మనకు ఎలా కనపడుతుందో తెలుసా? ఆ అందంగానే కనపడుతుంది, ఆశలు చూపించి మోసం చేస్తుంది. అర్థమవుతుందండి? ఈరోజు యవన జీవితాలు పాడైపోయినాయి, యవన కాలంలో ఉన్న జీవితాలు పాడైపోతున్నాయి, ఆలోచనలు పాడైపోతున్నాయి, తలంపులు పాడైపోతున్నాయి. అపవాది, నిజం చెప్తున్నాను, దేవుడు తల్లిదండ్రులు ఏదైతే చేయొద్దంటారో పిల్లలకి అది ఎలా కనపడుతుందో తెలుసా? కళ్ళుకు అందంగానే కనపడుతుంది. ఈడు బీసీ నాడు ఈడు ఇలాగే చెప్తాడు కబుర్లని. దేవునికి స్తోత్రం. ఏం మేమేం వెయ్యి సంవత్సరాలు వెయ్యి వెయ్యి సంవత్సరాల చరిత్ర వెనక మనుషులం కాదు. ఏంటో ఆఫ్టర్ ఆల్ మీకంటే ఒక ఇరవై సంవత్సరాలు ముందు పుట్టాం అంతే. దేవునికి స్తోత్రం. ఏదో యుగాలు మారిపోయినట్టు బీసీ నాడు కబుర్లు చెప్పకంటాడు. హెచ్చ రక్త విజయ్ ఆయన నువ్వేమన్నా బీసీలో పుట్టేవేంట్రా? హెచ్చ రక్త విజయ్, హల్లెలూయా. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. జీవితాలు పండిపోయి నువ్వు ఇలా చేయడం తప్పు, అలా చేయడం తప్పు, మంచిగా ఉండడం తప్ప దాన్ని సీరియస్గా తీసేసుకుని ఏదో చేసేసి ఏదో వ్యవహారం చేస్తాడు కుదరదు. అపవాది ఆకర్షించింది. ఇప్పుడు కళ్ళుకు అందంగా కనపడుతుంది, తినడానికి మంచిదిగా కనపడుతుంది. ఇవి ఏమైపోయిందో తెలుసా? అపవాది యొక్క ఆకర్షణలో పడి అవ్వమ్మ ఏం జరిగిందో తెలుసా? పాపములో పడిపోయింది. దేవుడు ముట్టొద్దన్నాడు, తినొద్దన్నాడా కానీ చూడొద్దన్నాడా? ఏమంటే తినొద్దన్నాడా కానీ కొయ్యొద్దన్నాడా? దేవునికి స్తోత్రం. కోయొద్దన్నాడా కానీ కొరకొద్దన్నాడా? అదే కదా. తినొద్దన్నాడా కానీ చూడొద్దన్నాడా? తినొద్దన్నాడా కానీ కోయొద్దన్నాడా? కోయొద్దన్నాడా కానీ కొరకొద్దన్నాడా? మరి అవ్వమ్మ ఏం చేసింది? ఏమన్నా సార్? అంతే, తీరా కోసిన తర్వాత ఎలాగుంటుందో కొరికేసింది. హెచ్చు రక్తం విజయ్ కొరికేసి అందరికీ తెచ్చిపెట్టింది. నేను అంటాను, లోకము ఆకర్షించి తినొద్దన్న దాన్ని తిని ఈ రోజున పాపం వైపు ఒక మనిషిని ఏం చేసింది? ఆకర్షించింది. కొంతమంది నోరు కట్టలేకపోతున్నారు, కొంతమంది నోటుని కంట్రోల్లో పెట్టుకోలేకపోతున్నారు. నేనంటాను, ఎప్పుడు కూడా సాతాను అపవాది లోకంలో ఏమండి తినొద్దన్న దాన్ని తినిపించి ఈ రోజున సర్వలోకములో ఉన్న మానవాళ్ళందరూ కూడా పాపం చేయడానికి ఈరోజు ఏమండి కారకులవే కదా. ఈరోజు కళ్ళుకు అందమైంది, చూచి రమ్యమైందిగా తినేసింది. ఈరోజు సర్వలోకములో ఉన్న మానవాళ్ళందరూ కూడా పాపములో పడడానికి ఏమైందండి?
కార్య కారణమైందా లేదా? కారణమైంది. కారణం ఏంటి? చూపు. Praise the lord. ముట్టింది. ఈరోజు రెండు రీజన్స్ సర్వలోకములో ఉన్న మానవాళందరూ కూడా పాపం ఆకర్షించడానికి కారణమైంది. చూడండి యవనస్తుడా, దేవుడు ఏది చేయొద్దు అన్నాడో, వాక్యం ఏది చేయొద్దు అన్నదో అది నీ కళ్ళకు అందంగా కనపడుతుందేమో. ఈ రోజున అపవాది అయిన సాతాను మాట విని పాపానికి ఆకర్షితురాలై ఈరోజు సర్వలోకములో ఉన్న మానవాళందరూ పాపం చేయడానికి ఆమె కారణమైందిగా. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, నేనంటాను, కళ్ళకు కనిపించే అందమైన మోసాలలో పడొద్దు. మంచిదిగా కనపడే రమ్యమైన వాటికి మనం ఏం పడకూడదు చెప్పండి? పడకూడదు. దైవ చిత్తము కొరకు కనిపెట్టి మనం దైవ చిత్తానుసారంగా ఇది దైవ చిత్తమేనా అని మనం ఎరిగితే ముందు గెలిగినట్లయితే ఆ కృప కలిగిన యేసు స్వామి మన జీవితంలో అద్భుతం చేస్తాడు. ఆమేన్. మొట్టమొదటిగా. రెండవదిగా దేవుని బిడ్డలారా, మరి ఇంకొక వ్యక్తిని నేను జ్ఞాపకం చేస్తాను. చూడండి, ఇశ్రాయేలీల ప్రజలు మోషే నాయకత్వమైన తరువాత యెహోవా యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీల ప్రజలు ముందుకు సాగిపోతూ ఉన్నారు. ఇలా ముందుకు సాగిపోతున్న వేళలో వీళ్ళు ఎక్కడికి వచ్చారా అంటే యెరికో పట్టణానికి వచ్చారు. యెరికో పట్టణానికి వచ్చినప్పుడు దేవుడు అంటాడు, ఒకసారి యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని చదువుదాం. శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొని ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీల పాలెమునకు శాపము తెచ్చి దానికి బాధను కలగచేతురు గనుక శపింపబడిన దానిని మీరేం చేయకూడదు, అదే ముట్టకూడదు అని దేవుడు చెప్పాడు ముందుగానే.
మీరు శాపగ్రస్తులు. ఇశ్రాయేలీయుల పాప దానికి బాధ శపింపబడిన దానిని
ఎవరికి? ఇశ్రాయేలీల ప్రజలకి. ఏ పట్టణం అది? యెరికో పట్టణం. అది ఏ పట్టణం అండి? శాపగ్రస్తమైన పట్టణం. ఈ పట్టణములో మీరు దేనిని కూడా ఏం చేయకూడదు, ముట్టకూడదు. ఒరే బాబు, మీరు ముట్టారనుకోండి, మీరు కనుక తెచ్చారనుకోండి, మిమ్మల్ని బట్టి అందరికి ఏమొచ్చేస్తుంది చెప్పండి అమ్మా? అందరికి వచ్చేస్తుంది శోధన. దేవుడు అదే కదా చెప్పాడు, పాలు అందరి మీద. ఒరే మీరు గనక చేశారంటే అందరి మీదకి ఏమొచ్చేస్తుంది చెప్పండి? ఏమొస్తుంది? బాధ కలగజేస్తారు. కాబట్టి ఒరే బాబు, మీరు దాన్ని ఎవరో కూడా మీరు ముట్టడానికి వీలు లేదు అని దేవుడు ముందు చెప్తే, దేవుని బిడ్డలారా గమనించండి, ఏడవ అధ్యాయానికి మనం వచ్చినట్లయితే ఏడవ అధ్యాయములో ప్రియులారా ఏవండి ఆ ఏవండి యూదా గోత్రములో జెరహు మునువనుడైనటువంటి ఏమండి కర్మి కుమారుడైనటువంటి ఆకాను అనే వ్యక్తి ఏం చేశాడో తెలుసా? శపితమైన దాంట్లో కొంత తీసుకుని యెహోవాకు ఇశ్రాయేలీల మీదకి కోపం వచ్చేటట్టుగా చేసేసాడు. పాపం తెలియదండి యెహోషువ గారికి. యుద్ధానికి వెళ్తున్నారు, యుద్ధానికి వెళ్తున్న ఇశ్రాయేలీలు ఏమవుతున్నారు? ఓడిపోతున్నారు. ఇదేంటి, ఎప్పుడు వెళ్ళినా మనకేం లేదు, మనకు తిరిగి లేదు, అసలు ఈ అపజయం ఎందుకు కలుగుతుంది, మనం ఎందుకు ఓడిపోతున్నాం, ఓటమి అసలు ఎందుకు వస్తుంది, దానికి గల కారణం ఏంటి, రీజన్ ఏంటని యెహోషువ గారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే, ఒరే బాబు, నేను ముందే చెప్పాను, ఈ శాపగ్రస్తమైన పట్టణంలో శపితమైన దాన్ని దేన్ని కూడా మీరు ఏం చేయకూడదు, ముట్టకూడదు. ఒకవేళ ముడితే గనక, తీసుకొస్తే గనక, తీసుకొచ్చిన వాడిని బట్టి ఇశ్రాయేలీలో ఉన్న పాలెములో ఉన్న వాళ్ళందరికీ ఏమొచ్చేస్తుంది? శోధన, బాధ వస్తుందని నేను చెప్పాను రా. మీలో ఒకడు, ఆ తులసి గారు, మీలో ఒకడు ఎచ్చ రక్తం వెజ్జయి హల్లెలూయా అని దేవుడు చెప్పగానే యెహోషువ అన్నాడు, అయ్యి బాబోయ్, పన్నెండు మంది గోత్రాలు ఉన్నారు, ఇంతమందిలో ఎలాగ నాయనా? మా మాతమ్మ గారు సీరియస్గా చూసేస్తున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, చేతులెత్తి హల్లెలూయా. ఏమండి, దేవుడు అన్నాడు, రే ఒక్కొక్క గోత్రాన్ని ఒక్కొక్క లైన్లో పెట్టమన్నాడు. ఏమన్నాడు? ఒక్కొక్క గోత్రాన్ని పన్నెండు గోత్రాన్ని పన్నెండు లైన్లో పెడితే యూదా గోత్రములో జెరహు మునుమనమైనటువంటి కర్మి కుమారుడైనటువంటి ఆకానుగాడు ఏమయ్యాడు తెలుసా? పట్టబడ్డాడు ప్రియులారా. అవును మరి, మొగోడే ఆగలేదంటే మీరు ఆడోళ్ళు ఆగుతారా? యాభై తులాల కమ్మి, బంగారు కమ్మి, ఎంతమ్మా? అర కేజీ బంగారం అంటుంది ఒక ఆవిడ. దేవునికి స్తోత్రం. మరి మొగోడే ఆగలేకపోతే మీరు ఎక్కడ ఆగుతారు? దేవునికి స్తోత్రం. ఎందుకు ముక్కు పుడక శీలడితే మొత్తం తడివేస్తున్నారు ఒకటి ఎలా ఎచ్చి రక్తం వేసి. మరి యాభై తులాలకు బంగారు కమ్మి చూస్తే ఆగలేకపోయాడండి ఆకాను. ఆగలేక తీసుకొచ్చి ఇశ్రాయేలీల పాలు మీద అందరికీ కూడా ఎప్పుడైతే దేవుడు అలా చెప్పాడో, యెహోషువ గారు ఎప్పుడైతే అలా చేశారో, ఇప్పుడు ఎవరు పట్టబడ్డాడో ఒకసారి మనం చూద్దాం. అది కాదు, యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయం పదిహేడవ వచనం చదవండి. యూదా వంశము దగ్గరకు రప్పించినప్పుడు జెరహ వంశము పట్టబడింది.
జెరహీయుల జెరహీయుల వంశమును
ఆ పురుషులందరూ వరుస దగ్గరకు రప్పించినప్పుడు జబదీ పట్టబడ్డాడు.
జబ్ది అతడును అతని ఇంటి పురుషుల వరుసను దగ్గరకు రప్పింపబడినప్పుడు యూదా గోత్రములోని
ఆ ఆ యూదా గోత్రంలో జెరహుమును మనవడైనటువంటి జబదీ మనవడైనటువంటి కర్మి యొక్క కుమారుడైన ఆకాను ఏమయ్యాడు?
పట్టబడెను.
పట్టబడ్డాడు. అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా,
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని, నీవు చేసిన దానిని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను
ఆ ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు నేనేం చేశాను?
విరోధముగా
విరోధముగా నేను పాపము చేసింది నిజము. ఈ దోపుడు సొమ్ములు ఒక మంచి షీనారు పై వస్త్రమును, రెండు వందల తులములు వెండిని, యాభై తులములు ఎత్తుగల బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని.
వాటిని
ఇదిగో అదిగో ఆ డేరా మధ్యలో అవి భూమి మీద దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని కింద ఉందని ఉత్తరమిచ్చి తాను చేసిందంతా కూడా ఒప్పుకున్నాడు. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఆకాను అనే వ్యక్తి పట్టబడ్డాడు. నిజమండి, ఈ అల్పకాల ఈ బంగారం, ఈ అశాశ్వతమైన ఈ బంగారం, దాని కొరకు దాన్ని పెంటతో సమానంగా చూస్తాం. మనం అత్తగారి సాక్ష్యం చెప్పింది కదా, ఉంగరం చేయింతానన్నారు, నాకు దేవునికి స్తోత్రం. ఆవిడే పెట్టుకుంది, అసలు మనమే సమర్పించేసుకున్నాం, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దాన్ని పెంటతో సమానంగా చూస్తాం. మా బ్యాచ్లో ఒక్కొక్కడికి రింగ్ ఉంది, దేవునికి స్తోత్రం. మనం ఒకడు కలిగి అంటున్నాడు, ఏమన్నా ఉంగరం చేయించుకోవచ్చు కానీ నాకు లేని బాధ నీకు ఎందుకు రబ్బాయి అన్నాడు, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చేయించుకోవాలంటే నీకంటే దిట్టంగా దట్టిగా చేయించుకోగలను, దాని మీద మనకేం లేదు చెప్పండి. అసలు దేని మీద లేదు ఆశ, దేవునికి స్తోత్రం. దేవుని సేవ మీద తప్ప ఉన్నదంతా ఖర్చు పెట్టేది తప్ప దేని మీద ఆశ లేదు. దేవునికి ఒక పెద్ద స్తోత్రం చెప్పండి. ఇప్పుడు దేవుడు శాపగ్రస్తమైన దాన్ని ముడితే అందరికి నువ్వు బాధ తెస్తానంటే మరి ఈడు ఏం చేశాడండి? ఈడు ఏం చెప్పాడు తెలుసా? ఆ రెండు వందల తులాలు ఎండినంట, యాభై తులాల బంగారు ఎత్తి కమ్మిని ఎప్పుడైతే చూచాడు, ఇక్కడ చూచి ఆశించాడు. ఏంటి చెప్పండి, చెప్పండి గట్టిగా. దేని మీదైనా కన్ను పడింది అనుకోండి, అది బైబిల్ అయినా లేపేస్తారు, దేవునికి స్తోత్రం. జోళ్ళైనా లేపేస్తారు, దేవునికి స్తోత్రం. చూస్తే ఆశ పుడుతుందా పుట్టదా? ఒక ఒక చీర కొందామని వెళ్తాం మా అత్తమ్మ గారు షాప్కి, అక్కడ రకరకాలు చూసేటప్పటికి ఏం చేస్తుంది? అన్నిటిని చూసి ఆశ ఏది కొనాలో మర్చిపోద్ది ఇవిడి. అందుకే నేను ఎప్పుడైనా షాప్కి వెళ్ళాను, ఏ తీ అంటాను అంతే, టక్ టక రెండు అయిపోతాయి అంతే. రెండు కట్టే కొట్టే తెచ్చి అంటే ఏచ్చ రక్తమే జల్లలే. మీరా కొనేది ఒకటైతే వంద తీస్తారు, దేవునికి స్తోత్రం. ఆడు మనసులో అనుకోండి ఇది కొనే బేరమేనా అని.
ఇది అసలా కొనే బేరమేనా? చూస్తే ఏదైనా ఆశ పుడుతుందండి. ఇటు ఆగలేకపోయాడు. నేను అంటాను, మొగోడు ఆగలేకపోతే మీరు అసలు ఆగిపోతారు. ఎచ్చ రక్తం యాభై తులాల కమ్మిన చూడగానే ఈడన్నాడు, నేను చూచాను. ఇంకేమన్నాడు? దానిని ఆశించాను. ఆశించి ఏం చేశాను? తీసుకున్నాను. చూచాడు, ఆశించాడు, తీసుకున్నాడు. ఏదైనా కానీ ఈ లోకములో పాపం అనే దానిని చూపు మీదే చూస్తుంది, కళ్ళుకు అందంగా కనపడుతుంది. అందుకే యోబు గారు అన్నాడు, నేను నా కళ్ళతో నేనేం చేశాను? నిబంధన చేసుకున్నాను, నేను కన్యకను ఎలా చూడగలను అన్నాడు. నూట ఇరవై ఒకటో కీర్తనలో దావీదు ఏమన్నాడు? నూట ఇరవై మూడో కీర్తన రెండో వచనం చదవండి. ఒక అద్భుతమైన మాట చెప్పాడు. దాసుని కన్నులు యజమా యజమానుడు తట్టు చూచినట్లు. నోట్ ఆ చదువు తల్లి.
దాసుల కన్నులు దాసుల కన్నులు తమ యజమాని చేతి తట్టును, దాసి కన్నులు తన యజమాని.
ఆ దాసి కన్నులట తమ యజమానురాలు తట్టు చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
మన దేవుడైన యెహోవా మనలను కరుణించు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
దేవునికి గట్టిగా స్తోత్రం చెప్పండి. దావీదు గారు అంటున్నారు, నా కన్నులు ఎవరు చూస్తున్నాయి? నన్ను నన్ను కరుణించే నా దేవుని వైపు నా కన్నులు చూస్తున్నాయి. మరి నీవు, నేను, మనం, మన కన్నులు ఈ రోజున నీ కళ్ళు, అందుకే నేత్రాశ, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అవి తండ్రి వలన పుట్టినవి కావు. చూసిందంటే ఖచ్చితంగా ఆశించేస్తుంది. నేను అంటాను, మన స్థాయి ఏంటో చూసిన కంట్రోల్ ఉండాలి. దాన్ని ఏమంటారంటే ఆశా నిగ్రహం అంటారు. ఆశా నిగ్రహం, సెల్ఫ్ కంట్రోల్. ఆశా నిగ్రహం ఉండాలి మనలో. చూసినా కానీ టెంప్టేషన్ అంటే శోధన, శోధించబడకూడదు, ఆశించకూడదు. మన స్థాయి ఏంటి, మన స్థితిగతులు ఏంటి, మన స్టాండర్డ్ ఏంటో మనం ఆలోచించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన యేసయ్య, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ సుపరీక్ష రాత్రి నీ దైవజనుడిని నిలబెట్టి పాపము యొక్క ఆకర్షణ గురించి, ఈ రాత్రి ఇక్కడున్న కూడి ఉన్న బిడ్డలతోనూ వాక్యం విన్న బిడ్డలతోనూ మీరు సూటిగా తేటగా మీరు మాట్లాడిన మాటలు బట్టి అయ్యా వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. నిశ్చయముగా ఇక్కడ కూడిన బిడ్డలు, టీవీ ముందు కూర్చున్న వాళ్ళు ఎవరైనా తండ్రి ఒకవేళ పాప ఆకర్షణ వైపు వెళ్తూ ఉంటే ఈ వాక్యము ద్వారా అయ్యా వాళ్ళ హృదయాలు సమర్పించుకుని నీ వైపు ఆకర్షించుకుని నీకు లోబడే జీవితము ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, ఎవరైతే బలహీనులుగా అవుతారో వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. సంపూర్ణ ఆరోగ్యము, శక్తిని, బలమును దయచేయండి. సమస్యల చేత, బాధల చేత, ఇబ్బందుల చేత, ఇరుకుల చేత ఉన్న వారందరికీ కూడా విడుదలను అనుగ్రహించి కృప చూపమని మా నాథుడైన యేసునామం పేరట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారు ఇక్కడ కూడిన నెలరకును, టీవీ ముందు కూర్చుని వాక్యం నెలరకు ఆయన కృప సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్.